కస్టమర్స్ అందరూ ఒకటే రిక్వైర్మెంట్ ఉంది. అది ఏంటిదంటే కస్టమర్స్ the కూడా క్వశ్చన్స్ అనేది ఇలా ఉంటుంది. ఏంటంటే మన Mansarover Fashion లో ఏదైతే పర్చేసింగ్ చేసేది ఉందో అది 50,000 తోటి లేకపోతే 1 lakh అయితేనే మన న్యూ బిజినెస్ అనేది స్టార్ట్ అవుతుందా అని చాలా మంది కస్టమర్స్ అయితే అడుగుతున్నారు నాతోటి. బట్ అలాంటిది ఏం లేదు. మన Mansarover Fashion లో మీరు 10,000 to 15,000 తోటి కూడా న్యూ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. అది కూడా మీరు ఇంట్లో కూర్చొని కూడా ఒకవేళ క్వాలిటీ చెక్ చేసుకోవాలి అంటే కూడా మీరు కొద్దిగా మాల్ పర్చేసింగ్ కూడా చేయొచ్చు ఇక్కడ నుంచి. ఇంకోటి వచ్చి ఇక్కడ సిఓడి ఆప్షన్ కూడా ఉంది. 20% అమౌంట్ పే చేసి పెండింగ్ అమౌంట్ మీ ఇంటికి వచ్చాకనే ఇవ్వండి అని చెప్పే కంపెనీ అది వచ్చి మన Mansarover Fashion. మన Mansarover Fashion లో స్టార్టింగ్ రేట్ వచ్చి 170 రూపీస్ నుంచి స్టార్టింగ్, ఇంకా 3000 4000 వరకు అయితే రేంజ్ వరకు కలెక్షన్స్ ఉంటాయి. అవి కూడా cut quality, traditional look and fancy wear collections అనేది ఇక్కడ నుంచి దొరుకుతాయి. ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్, ప్రతి ఒక్క క్వాలిటీ కట్ వచ్చి 630 కట్ అయితే కంపల్సరీ మన Mansarover Fashion నుంచి మీకు దొరుకుతాయి. ఇంకా భయపడకుండా ఎవరైతే ఛానల్లోకి కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంత పెద్ద మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ 20% అమౌంట్ తోటే మీ ఇంటికి మాల్ పంపిస్తున్నారు. అది కూడా మీకు చూసింది చూసినట్టు. ఈ రోజైతే మీకోసం నేను కొన్ని న్యూ డిజైన్స్ కలెక్షన్స్ అయితే తెచ్చాను. కలెక్షన్స్ గురించి మాట్లాడాలంటే అన్ని వచ్చి ఒకటిని మించి ఒకటిన కలెక్షన్స్, అవి కూడా ఫ్యాన్సీ వేర్ కలెక్షన్స్ ఉంటాయి. సిరోస్కి వర్క్ తోటి వచ్చి ఆల్ ఓవర్ శారీ వచ్చి ఈ టైప్ లో. వీటిలలో మీకు ఏ రేంజ్ కావాలంటే ఆ రేంజ్ బట్టి అయితే కలెక్షన్స్ ఉంటాయి. ఇవి ఏవైతే కలెక్షన్స్ ఇప్పుడు నేను చూపిస్తున్నానో ఇవన్నీ ఒక కస్టమర్ పర్చేసింగ్ చేసుకున్న కలెక్షన్స్. ఆ కలెక్షన్స్ అయితే మేము ముందటికి నేను తెచ్చాను. సూపర్ కలెక్షన్స్ ఉంటాయి. కాంట్రాస్ట్ బోర్డర్ తోటి వచ్చి హైలైట్ గా కలెక్షన్స్ అనేది ఉంటాయి. ఈ టైప్ లో వచ్చి శారీస్ ఉంటాయి మనకు వచ్చి చూడండి. ఆరెంజ్ కలర్ శారీస్ మధ్యలో వచ్చి డిజిటల్ ప్రింట్, ఇంకా బాడీలో వచ్చి టచ్అప్ ఏదైతే ఇచ్చారో అది సిరోస్కి వర్క్ తోటి ఇచ్చారు. మనకి కొంగు సైడ్ చూడండి, మనకి హైలైట్ గా వచ్చి చిన్న చిన్న సిరోస్కి అని శారీ మొత్తం వచ్చి బోర్డర్ వచ్చి మనకి హైలైట్ గా వచ్చి ఇచ్చారు. మనకి ఆల్ ఓవర్ శారీ వచ్చి ఇదే టైప్ లో ఉంటది. మనకి శారీస్లలో కలెక్షన్స్ వచ్చి ఒకటిని మించి ఒకటి కలెక్షన్స్ అయితే ఉంటాయి. సూపర్ కలెక్షన్స్, అవి కూడా మన సౌత్ లో ట్రెడిషనల్ లుక్ ఉన్న కలెక్షన్స్. ఇవన్నీ వచ్చి చాలా అంటే చాలా హెవీగా నడిసే కలెక్షన్స్. శారీ మొత్తం వచ్చి చూడండి, సాఫ్ట్ షిఫాన్ మీద వచ్చి దీని మీద ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి అయితే చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చారు. దాంట్లో కూడా చెక్స్ మోడల్ లో వచ్చి మనకి ఫ్యాబ్రిక్ కూడా ఉంది. ఏదైతే బుట్టీస్ ఉన్నాయో దాంట్లో కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్. వీటిలలో మీకు ఏ టైప్ లో కావాలంటే ఆ టైప్ లో కలెక్షన్స్ దొరుకుతాయి. వావ్, ఈ శారీ చూడండి ఎంత బాగుందో. డార్క్ బ్లూ కలర్ లో ఇచ్చారు మనకి సూపర్ కలెక్షన్స్. ఇంకా చిన్న చిన్న సాటిన్ పట్ట టైప్ లో అయితే మనకి బోర్డర్ టైప్ లో ఇచ్చి ఆల్ ఓవర్ శారీ మనకి ఇంకోటి ఏదైతే ఫ్యాన్సీ కలెక్షన్ శారీస్ మీరు తీసుకుంటుంటారో Mansarover Fashion నుంచి, అదొకటి మీకు చెప్పాల్సింది. పళ్ళులో ఏదైతే ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుందో 2.5 అనేది వర్క్ ఉంటది. కింది సైడ్ మనకి చింగుల సైడ్ కూడా వచ్చి నార్మల్ గా మనకి ఆల్ ఓవర్ వచ్చి ఈ టైప్ లో ఉంటది. శారీ మొత్తం వచ్చి 630 కట్ అనేది కంపల్సరీ ఉంటది. ఆల్ ఓవర్ డిజైన్ అయితే మీకు కంపల్సరీ అనేది ఉంటది. మధ్యలో వరకు చాలా మంది శారీ వేర్ చేసుకునే వరకు చాలా మంది అంటారు, మ్యామ్ మాకు ఇక్కడ దాకా వచ్చి శారీ ఉంటదా ఉండదా అని. మీకు ఈ టైప్ లో వచ్చి అయితే శారీస్ అయితే మీకు టోటల్ కట్టు తోటి వచ్చి ఈ టైప్ లో ఉంటాయి. ఈ శారీ చూడండి మనకి వావ్ ఎంత బాగుందో. మనకి ఇది వచ్చి చూడండి మనకి లైట్ కలర్ లో ఇచ్చారు. మొత్తం జాలర్స్ టైప్ లో మొత్తం సీక్వెన్స్ లైట్ వెయిట్ శారీస్. ఈ శారీ ఏదైతే ఉందో ఈ శారీ ప్యూర్ జార్జెట్ శారీస్. ఈ శారీ లెంత్ కూడా మనకి 630, ఇంకా బ్లౌజ్ వచ్చి 1 మీటర్ అనేది మనకి కంపల్సరీ మన Mansarover Fashion లో అయితే దొరుకుతాయండి. ఈ శారీ చూడండి మనకి ఇది కూడా స్మాల్ బ్రాకెట్ తోటి వచ్చి మనకి బోర్డర్ ఇచ్చారు. దాంట్లో కూడా కట్ వర్క్ బోర్డర్ ఇచ్చారు, అది కూడా కాంట్రాస్ట్ లో ఇచ్చారు. మనకి శారీ మొత్తం వచ్చి వన్ కలర్ ఉంది దీంట్లో. కాకపోతే ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో అది వచ్చి చాలా డిఫరెంట్ గా ఉంది. అది ఏంటిదంటే శారీ మొత్తం ప్లెయిన్ గా ఉంటది, మధ్య మధ్యలో లైనింగ్స్ ఏదైతే ఉన్నాయో సేమ్ మల్టీ కలర్ లో ఇచ్చారు. మొత్తం శారీ వచ్చి ఈ టైప్ లో. దీంట్లో బ్లౌజ్ గురించి మాట్లాడాలంటే ఏదైతే మనకి బోర్డర్ ఇచ్చారో దాంతో వచ్చి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లో ఇచ్చారు. మనకి సూపర్ కలెక్షన్స్. ఇంకా ఇవే కాదు, మన Mansarover Fashion లో మోర్ డిజైన్స్ ఉన్నాయి. ఇంకా డిజైన్స్ గురించి మాట్లాడాలంటే ఒకటిని మించి ఒకటి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మీరు అసలు చూడలేనన్ని కలెక్షన్స్ అయితే మన Mansarover Fashion లో అయితే దొరుకుతాయి. ఈ సారీ చూడండి మనకి లాస్ట్ టైం మీకు ఒక వీడియోలో చెప్పాను, అదేంటిది చాలా మంది వచ్చి నెట్ శారీస్ వద్దు, నెట్ శారీస్ ఇప్పుడు అది, కానీ ఇప్పుడు ట్రెండ్ లో నడుస్తుంది. నెట్ శారీస్ కూడా చాలా ట్రెండింగ్ లో నడుస్తున్నాయి. అవి కూడా వచ్చి సూపర్ కాంబినేషన్ లో వచ్చి హైలైట్ గా ఉంటుంది. ఇంకా నెట్ గురించి మాట్లాడాలంటే నెట్ లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ అనేది మనకి క్వాలిటీస్ ఉంటాయి. ఆ టైప్ లో వచ్చి ఇది బెస్ట్ ప్యూర్ క్వాలిటీ అండి. ఒకవేళ శారీ వేర్ చేసినా కానీ మీకు అనేది పల్చగా మనకి ఏదో బాడీ ఓపడేటట్టు అలా అనేది అస్సలకే ఉండదు. మొత్తం వచ్చి మనకి ఆల్ ఓవర్ శారీస్ వచ్చి ఇలాగే ఉంటాయి. ఈ రోజు మీకు చూపించింది స్పెషల్ ఏంటిదంటే మన Mansarover Fashion లో మిక్స్ డిజైన్స్ తోటి అయితే కలెక్షన్స్ చూపించాను. మిక్స్ అంటే చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఈ 1 వీక్ నుంచి అయితే మీరు పట్టు కలెక్షన్స్, కాటన్ కలెక్షన్స్ ఇవన్నీ చూస్తున్నారు. బట్ మీకు కూడా తెలియాలి కొత్తగా వచ్చిన వాళ్ళకి మన దగ్గర ఏమేమి దొరుకుతాయని. ప్రతి ఒక్క క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది, కట్టు మెయింటైన్ చేస్తుంది, మన Mansarover Fashion rate maintain చేస్తుంది.
మళ్ళీ అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ అది ఏంటిదంటే ట్రస్టెడ్ కంపెనీ వచ్చి మన Mansarover Fashion. చూసింది చూసినట్టు పంపించే బాధ్యత అది వచ్చి మాది, మీది ఒక్కొక్క రూపాయికి కూడా బాధ్యత మాది అని చెప్పే కంపెనీ మన Mansarover Fashion. అస్సలకే మిస్ కాకుండా ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే దీనివల్ల ప్రతిరోజు న్యూ న్యూ వీడియోస్ మీ ముందటికి వస్తూ ఉంటాయి. మళ్ళీ నవీన ఎప్పుడు వచ్చినా కానీ ట్రెండింగ్ డిజైన్స్ తోటి మీ షాప్ ని గ్రోత్ చేసే కలెక్షన్స్ తోటి మీ ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.